మీనా బాలు వాళ్ళ ఫ్రెండ్ దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది. నా భర్త బాలు కారు అమ్మేశాడు అన్న విషయం నాకు తెలుసు. ఆ విషయం తెలిసి కూడా నేను బయటపడటం లేదు. అసలు నా భర్త కారు అమ్మవలసినంత అవసరం ఏమొచ్చింది? తను కారు అమ్మేసి ఆటో నడుపుతున్నాడేంటి అని చెప్పి మీనా తన బాలు వాళ్ళ ఫ్రెండ్ అయితే అడుగుతూ ఉంటుంది. అది వినగానే బాలు వాళ్ళ ఫ్రెండ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక తనైతే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండడం చూసి, మిమ్మల్ని అడిగేది నిజం చెప్తారా లేదా? నా భర్త కారు అమ్మేసి ఆటో నడపవలసినంత అవసరం ఏమొచ్చింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అతనైతే మొత్తం నిజం చెప్తాడు. బాలు కొంతమంది మనుషుల్ని కొట్టాడు. ఆ వాళ్ళు కొట్టడం కారణంగా డబ్బులు డిమాండ్ చేశారు. ఇదంతా జరిగింది శివ కారణంగా. శివ కారణంగా బాలు అయితే వాళ్ళని కొట్టాడు. ఇదంతా శివ కారణంగానే జరిగింది కాబట్టి తప్పు చేసింది బాలు అని దోషిలా నిలబడ్డాడు. బాలు తప్పనిసరి పరిస్థితుల్లో కారు అమ్మి మరీ వాళ్ళకు డబ్బులు ఇవ్వవలసి వచ్చింది. శివ ఇలాంటి పని చేశాడు. అసలు శివ ఎందుకు ఇలా చేశాడో తెలుసా? మీ అత్తయ్య గారి చేతిలో ఉన్న డబ్బులు కొట్టేశాడు. అందుకే బాలు శివాని కొడుతున్నాడు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే మీనా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వాడు ఇలాంటి పని చేస్తాడా? ఇలాంటి పని చేస్తాడని నేను అస్సలు అనుకోలేదు. వాడు ఇలాంటి పని ఎందుకు చేశాడు? అసలు నా భర్త ఈ విషయం నాకు ఎన్నాళ్ళు చెప్పకుండా ఎందుకైనా దాచారు? అసలు వాడిని నేను ఊరికే వదిలిపెట్టను. వాడి కారణంగా ఇప్పుడు నా భర్త బాధలు పడుతున్నాడు, ఎన్నో ఇబ్బందులు పడుతున్నాడు. అలాంటిది శివ కారణంగా ఇలా జరుగుతుంది అంటే నేను అస్సలు తట్టుకోలేకపోతున్నాను. నేను ఇప్పుడే వాడిని వెళ్ళి నిలదీస్తాను. వాడిని నేను ఊరికే వదిలిపెట్టను అని చెప్పి మీనా అంటూ ఉంటుంది. ఇక ఇంటికి వెళ్ళగానే బాలు దగ్గరకు వెళ్ళి చాలా బాధపడుతూ బాలు వైపు చూస్తూ ఉంటుంది. ఇక మీనా బాలుతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఎందుకండి నాకు ఇన్నాళ్ళు నిజం చెప్పలేదు? నిజం చెప్పకుండా మీలో మీరే బాధని ఎంత దిగమింగుకున్నారు. మా తమ్ముడు గురించి మీరు ఒక్క నిజం చెప్ చెప్పుంటే బాగుండు. వాడిని నేను ఎలా లైన్లో పెట్టేవాడినో అలా లైన్లో పెట్టేదాన్ని అని చెప్పి మీనా అంటూ ఉంటుంది. Please subscribe our channel.